మిత్రులకు శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్. మిత్రులారా, బ్రదర్ సిరాజ్ అని చెప్పేసి సోషల్ మీడియాలో ఈ మధ్య చాలా కనబడుతున్నాడు. ఆయనది ఏంటంటే అల్లానే సృష్టికి మొత్తం మూలము, సృష్టికర్త అని చెప్పేసి ఆయన చెబుతూ చెబుతూ ఏం చేస్తాడంటే ఈ వేదాలలో ఉపనిషత్తులో ఉన్నటువంటి శ్లోకాలను వినిపించి దాంట్లో ఈ ముక్కోటి దేవతలకు ప్రధానమైనటువంటి మూల పరబ్రహ్మ స్వరూపం ఓంకార స్వరూపాన్ని చూపెట్టి ఆయన అల్లా అని చెప్పి నిరూపించడానికి మొండిగా ప్రయత్నిస్తుంటాడు. అయితే అట్లా నిరూపించినప్పుడు ఆ ఓంకార స్వరూపం నుంచి వచ్చినటువంటి ఉపనిషత్తులు, వేదాల సారం మొత్తం చదివినటువంటి ఋషులు మనకు ఈ ముక్కోటి దేవతలను చూపెట్టారు. అంటే ఆ ఓంకార సారం మొత్తం ముక్కోటి దేవతల రూపంలో మనకు వచ్చింది. మరి ఈ బ్రదర్ సిరాజ్ గారు ఆ మూలాన్ని నమ్మితే మరి ఈ ముక్కోటి దేవతలను కూడా నమ్మాలి కదా. ఇంకోటి, మన హిందువులు ఎప్పుడు కూడా ఖురాన్లో ఉన్నటువంటి రిఫరెన్స్లను చూపెట్టరు మన దైవాల గురించి వచ్చినప్పుడు. కానీ ఈ సిరాజు మా ఉపనిషత్తులో, హిందువుల ఉపనిషత్తులో ఉన్నటువంటి సారం గురించి ఎందుకు రిఫరెన్స్లుగా చూపెడుతున్నాడు అనేది నా ప్రశ్న. నమస్కారం.